అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు ప్రార్థన వలన మనకు కలిగే విజయాలేంటో చూద్దాం. ప్రార్థన అసాధ్యాలను సుసాధ్యం చేస్తుంది. ప్రార్థన జ్ఞానమునిచ్చి ఆధ్యాత్మికతను నెలకొల్పుతుంది. పాపపు బంధకాల నుండి విడిపిస్తుంది. శత్రులను సహితం మిత్రులనుగా చేస్తుంది. బలహీనులకు బలాన్నిస్తుంది. నెమ్మది లేని వారికి నెమ్మదినిస్తుంది. కృంగిన జీవితాలను లేవనెత్తుతుంది. సింహాల నోళ్లను మూయిస్తుంది. అగ్నిగుండాలను ఆహ్లాదంగా మార్చుతుంది. సృష్టిని సహితం శాసించగలుగుతుంది. సంకెళ్లను తెంపేస్తుంది. చట్టాలను మార్చేస్తుంది. ప్రశ్నకు సమాధానం అవుతుంది. సమస్యకు పరిష్కారాన్ని ఇస్తుంది. కన్నీటి ప్రార్థన కన్నీటిని తుడిచేస్తుంది. పాపపు గోడలను పగలగొడుతుంది. పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. నిత్య రాజ్యానికి చేర్చగలుగుతుంది. ఆమెన్. వీడియో చూస్తున్న మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి.